మండలంలోని పదో వార్డులో కాంగ్రెస్ పార్టీ గౌరవనీయులు పెద్దలు మన ప్రభుత్వ విప్ ఆదిశీనన్న ఆశీర్వాదంతో పదో వార్డులో ముందుకు వచ్చిన సంగీత శ్రీకాంత్ గారికి చేతి గుర్తు మీద ఓటేయగలరు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేక పథకాలు చెప్పుకుంటూ పోతే మస్తు పథకాలు ఉన్నాయి. ఉచిత బస్సు నుంచి పట్టు ఉచిత బస్సు, సన్న రేషన్ బియ్యం, అదేవిధంగా రేషన్ కార్డులు, అదే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా చెప్పుకుంటూ పోతే అనేక పథకాలను వేములవాడ డెవలప్మెంట్లో గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం అనేక పనుల్లో ముందుంది, అనేక ప్రభుత్వం చేస్తుంది. దాదాపు ఇప్పటికే వేములవాడ పట్టణంలో అనేక అభివృద్ధి దేవస్థానం దేవస్థానం టెంపుల్ కాడికి పోతే ఇది మన వేములవాడ రాయన మన టెంపులా అనే విధంగా అభివృద్ధి జరుగుతుంది. ఇంకా అభివృద్ధి చెందాలంటే వేములవాడ పట్టణంలో మా పదో వార్డు అభ్యర్థి అయిన సంగీత సినిమా చేతి గుర్తు ఓటేసి, అదేవిధంగా ప్రతి వార్డులో పది వార్డులో చేతి గుర్తు ఓటేలే. వేములవాడ టౌన్లో ఆదిశీనన్న నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం మున్సిపాల్లో మున్సిపల్ జెండా ఎగరాలంటే ప్రతి ఒక్కరూ చేతి గుర్తుపై ఓటు వేయాలి. ప్రజలందరూ ఆశీర్వాదం ఉంది. వేములవాడ పట్టణంలో ప్రతి ఇంటి ఇంటి గడప తిరిగితే మంచి స్పందన ఉంది. ప్రభుత్వం చేసిన ఉత్తమ పథకాలు మహిళలు అయితే ముందు వచ్చి మీరు తిరగకుండా మేము ఓట్లు వేస్తాం, స్వాగతిస్తున్నారు, ముందుకు వస్తున్నారు. అసలు మేము తిరగమని చెప్తున్నారు, కానీ మేమే ఏదో ప్రభుత్వం గురించి తిరుగుతున్నాం. మేము ఇంట్లో ఉన్న గెలిచే ఓపిక మాకు ఉంది. అయినా మేము ప్రజల్లో ఉన్నాం, ప్రజలకు సేవ చేస్తున్నాం, అనేక పథకాలు ముందుండి ప్రజలకు అందిస్తున్నాం. కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. నేను సిరిగిరి సంగీత శ్రీకాంత్ని, కాంగ్రెస్ పార్టీ తరపున బలపరిచిన పదో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిని. మీ అందరికీ విన్నపిస్తున్నాను, ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా నా సమస్యగా భావిస్తూ మీ ముందు ఉంటూ ప్రతి పనిలో మేము ఖచ్చితంగా సహకరిస్తాము. కాంగ్రెస్ పార్టీ తరపున ఉచిత పథకాలు ఎన్నో ఉన్నాయి. వాటందరికీ అర్హులైన వారందరికీ కూడా అవకాశం కల్పిస్తాం.